కడుపు నిండా అన్నం తినకపోయినా పర్వాలేదు, కానీ ఆకలి వేసిన ప్రతిసారి అప్పు చేయకూడదు. ఆకలి తీరినంత ఈజీగా అప్పు తీరదు. నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది, కానీ నటనకు నిజాయితీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. ఆకాశమంత ప్రేముంటే సరిపోదు, అణువంత అర్థం చేసుకునే మనసుండాలి. సముద్రమంత సంపాదన ఉంటే సరిపోదు, సమయానికి సాయం చేసే గుణముండాలి. మనం బ్రతికుండంగా మన తల్లిదండ్రులు వీధుల పాలైతే మనం బ్రతికి ఉన్నా చచ్చినట్లే. కారణం లేకుండా బంధాలను దూరం చేసుకుంటే కావాలనుకున్నప్పుడు ఎంత తాపత్రయపడినా ఆ బంధాలు తిరిగి పొందలేము. నీకు సహాయం చేసిన వారిని మర్చిపోవద్దు, నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించవద్దు, నిన్ను నమ్మిన వారిని మోసము చేయవద్దు. రాసిన అక్షరం తప్పైతే దిద్దుకోవచ్చు, కానీ జీవితమే తప్పైతే దాన్ని దిద్దటం చాలా కష్టం. అందుకే జీవితంలో వేసే ప్రతి అడుగు ఆలోచించి వేయండి. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్టసుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒకటే జీవితం. నలుగురితో కలిసి మెలిసి నవ్వుతూ బ్రతుకు మిత్రమా. మాటకి విలువ లేనప్పుడు మౌనంగా ఉండడమే మంచిది. మనిషికి విలువ లేనప్పుడు దూరంగా ఉండడమే మంచిది. ఈరోజు దేవునికి కావాల్సింది స్టేజీల పైన కింద ఎగురుతూ డ్యాన్సులు వేయటం కాదు. తన పాపాల విషయమై పశ్చాత్తాపముతో నలిగిపోతున్న ఆత్మల రక్షణ కొరకై వేదనతో దొర్లి దొర్లి ఏడ్చేవార్లే కావాలి. లోకమునకు దేవునికి మధ్య నలిగిపోతున్న జీవితాలు అనేకమైనవి. ఎటూ తేల్చుకోలేని స్థితిలో ఎన్నో ఆత్మలు. మనం మనల్ని ఇష్టపడే మనుషుల్ని దగ్గరికి అహంకారము, మనల్ని పట్టించుకోని మనుషుల దగ్గర మమకారము అస్సలు చూపకూడదు. తల్లిదండ్రులు మనకు ఏమిచ్చినా ఏమిచ్చారు, ఏం చేశారన్నది కాదు, అసలు వాళ్లకు మనం ఏం చేశామని ప్రశ్నించుకుంటే వాళ్ళకంటే గొప్ప వాళ్ళు ఎవరు కూడా ఉండరు. దేవునికి మహిమ కలుగునగాక. ఆమెన్.